పిలిపిన కారణం ఎప్పుడు పలుకుతున్నావా?
అవును నాదా.
తెలుపుతున్నాను చూడు బామ రామ.
అలాగనే విలువచ్చి నాదా ప్రాణేశ్వర.
వినవే భామ రామయ్య దేవ్య వివరము తెలిపేదా నీకు.
అవును నాదా ప్రాణేశ్వర.
గురము పట్టే కట్టే వీణము రాశాడే.
వాడు
ఉన్నదే పట్టమరాని వీణము తోటే
అవునా? వాని
భార్య దేవేనా బ్రహ్మదేవేనా తెచ్చి పంపావేమే భామ.
భార్య
ఏమన పోయ లావణ వస్తో బామ రామాయ.
నేను
ఏ పడ్డ పోయ మావిట వస్తోనే బామ రామాయ నేనా. భామ రామాయదేవి
నాదా ప్రాణేశ్వర.
ఓ ఢిల్లీ వేరు కచేరీ నుంచి యో సుల్తాన్ మహారాజు మన చెట్టుకోవడం జాబులు పంపిన్నాం.
అవును అవును నాదా.
ఆ జాబు చదువుకొని ఆ పురాన్ని పడి సవారు చేసిన రాజులకు బహుమతులు రచినాడే.
అవును అవును కదా. బహుమతుల ఎలాంటి బహుమతుల నాదా ప్రాణేశ్వర?
ఐదా కోట ఐదా కోట మైదాపురం నాము నాలుగు దశ రాజ్యముల ఒక్క దశ రాజ్యము నామిచ్చింది.
అవును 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 నాదా ప్రాణేశ్వర.
ఓడి ఎక్కే గురము పట్టె పట్టపకత్తి పట్ట సింహాసనము కూడా వినాము రచినాడు.
అవును అవునా?
వాని కూతురునిచ్చి రాజ్యము రక్కమిచ్చి వా గెలిచిన వారికి వినామతో పెళ్లి చేసి పంపుతానని జాబు రచించాడు.
అవును అవును నాదా.
భార్య జీవన బ్రహ్మ జీవన ఇచ్చిన సేవాన ఢిల్లీకి పోయి వాని గుర్రాన్ని పెట్టి సవారు చేసి ఆ బహుమతులు కైకొని మన చెట్టుకోటకు వచ్చింది బాబా.
అవునా? ఆ యొక్క ఢిల్లీ వేరు కచేరినట్టు జాబులు వచ్చినాయి.
అవునా
ఆ యొక్క జాబులు కూడా బహుమతులు రాచినాడా?
అవునా బాబా?
మైదా కూడా మైదాపురము ఒక రాజ్యము, నాలుగు దిశ రాజ్యముల ఒక దిశ రాజ్యము.
ఆహా శభ
వాడి వెక్కేగురము పట్టే పట్టంతో మాత్రం వినాము.
అవును
వాని కూతురు అల్లారి ముద్దుగా పెట్టుకున్న పట్టపురాన్ని కూడా వినాము చేసినాడా?
అవును బాబా.
ప్రాణేశ్వర
భార్య జీవన బ్రహ్మ జీవన వచ్చిన సేవాన పోయి లాభాన వచ్చేదన్నా.
నాదా ప్రాణేశ్వర. ఎంత మాత్రమే కూడా ఇక్కడ ఢిల్లీ వేరు కచేరికి పోవలద్దు నాదా ప్రాణేశ్వర.
కాబట్టి
వద్దు నాదా,
ఎంత మాత్రమైనా ఢిల్లీకి వద్దంటున్నావా?
వద్దు నాదా ప్రాణేశ్వరా, నా మాట విను నాదా ప్రాణేశ్వరా.
ఏమి బామ్మ నువ్వు చెప్తున్నది? నువ్వు సంతోషంగా జీవించిన ఏమన్నా ఢిల్లీకి పోయి ఆ బహుమతులు పోయికొని మన చెంచుకోటకు పేరు తెచ్చుకున్నావు.
అవునా అవునా అవును నాదా ప్రాణేశ్వరా, ఇప్పుడు లేదు మనకు పేరు,
కాదు బామ్మ,
పేరు లేదా అని.
పేరున్నది, రాజ్యం ఉన్నది, రకం ఉన్నది, బహుమతులే ఉన్నాయి.
అవును అవును కదా, అవును నాదా,
అయినా ఢిల్లీ కదా ఇది.
అవును
ఆ ఢిల్లీలో గుర్రాన్ని పట్టిన చచ్చిన బతికిన మన కీర్తి ఉండాలి.
అవునా అవును నాదా, నాదా ప్రాణేశ్వరా,
ఆహా,
మేము పెద్దవాడి అవైనా బుద్ధి లేదయ్యా ప్రాణవల్లవాడా. పెద్దవాడివైనా బుద్ధి లేదు,
ఏమని పలుకుతున్నావు?
నీకు బుద్ధి ఉండే నా లేదయ్యా ప్రాణవల్లవాడా.
పెద్దవాడైనా బుద్ధి
నీవు పెద్దవాడి కనుక బుద్ధి లేదు, బుద్ధి ఉండినా కూడా విద్య కూడా లేదే.
విద్య ఉన్నా కానీ విద్య లేదయ్యా ప్రాణవల్లాదోడా.
నీకు విద్య ఉండే నా బుద్ధి లేదయ్యా ప్రాణవల్లవాడా.
ప్రాణేశ్వరా.
అవును నాదా శ్రీహరియా ప్రాణేశ్వరా ప్రాణేశ్వరా
బ్రాహ్మణ రాంబాయిదేవి, ఏమని పలుకుతున్నావు?
నాదా ప్రాణేశ్వరా, నీవు పెద్దవాడివైనా బుద్ధి లేదు, బుద్ధి ఉండినా కూడా విద్య కూడా లేదు, విద్య బుద్ధి కొంచెం కూడా లేదు నా దగ్గర.
అమ్మ బాగా చెప్పింది కదా.
రాక ఏమని పలుకుతున్నావే?
నీకే
ఎక్కడ మొదలు మాట్లాడుతున్నావు?
కాదు, నీకు పెళ్ళి ఎన్నేళ్ళు అయిందప్పా?
ఏమిరా, ఏమి నీ బాధ?
ఎన్ని సంవత్సరాలు అయింది? పెద్దవాడి పోయిన కొత్తరాని
బుద్ధిరా
ఇంత ఉందా లేదప్పా?
కాదురా, మీ అప్పకు విద్య బుద్ధి కొంచెం కూడా లేదురా.
నువ్వే చెప్తావు కదమ్మా. ఇంతగా లేదప్పా నీకు?
కాదురా, అది ఏదో పలుకుతుంటే మధ్యలో నువ్వు ఒకరు వచ్చాడు కొడక నాటకం ఆడుతున్నావా?
బుద్ధిని నాకు కాలు సందలకు
కొడతాడే నా కొడుకు కత్తి కూడా ఈ లోపల దాచిపెట్టేసాను నా కొడుకు.
ఏమి?
ఏంటి మాట పలుకుతున్నావు?
అవును.
నా భార్య సంతోషంగా బ్రహ్మజీవుని భార్య జీవుని ఇచ్చి సేవాన్ని నాకు చెట్టుకోటకు పంపిస్తుందని సంతోషపడు.
అవునా? ఎంత మాత్రమే కూడా ఇక్కడ ఢిల్లీ వరకు జరిగింది. ఇవ్వను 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 ఇవ్వను.
ఆస్థానమును రాజనిచ్చే ఇదే నా మాటలు.
ఇవ్వను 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 ఇవ్వను.
రామా రామా రాబోయే దేవ్య ఎవరమో తెలిపేదా.
ఏమి?
తప్పక బలకేమి ఆబమ
భార్య జీవన బ్రహ్మజీవన
భార్య దీవెన బ్రహ్మజవే ఆవిత్తరం పావేమి ఆబమ.
ఏమన్నా పోయా
ఏమి?
ఆడదాని మాటలు విన్నా అద్దుకొచ్చును కొట్టుకొచ్చును, తప్పితే తల తిరుచుకోవచ్చునని పెద్దలు శాస్త్రం చెప్తున్నారు.
అవును. అవునా? అయినా మీ మగవారి మాటలు మంచియేనా?
ఏమి దానిపోతున్నా?
ఆడవాళ్ళ మాటలు మంచివి కాదంటే మీ మగవాళ్ళ మాటలు మంచియేనా?
భార్య జీవన బ్రహ్మ జీవన ఇచ్చిన సేవాన పోయి లాభాన్ని వచ్చేదను.
అవునా? ఎంత మాత్రమే ఇక్కడ నీకు దీవెన ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
చచ్చినా బతికిన మన చెంచుకోవడం కీర్తి ఉండాలి. మర్యాదగా నాకు దీవెనిచ్చి పంపుతావా?
బా కాదు, పెంచుకోవట్లేదు అట్టునే కానీ సచ్చినా బతికినా పేరు తోలుపోతూ ఉండాలంటే ఈ వడ్డిపల్లి కర్రీని పట్టుకో.
లేదా అని నా దాప్రాణేశ్వరా. అయినా
మళ్ళా నాదా నాదా ప్రాణేశ్వర.
ఇప్పుడు లేదా అని పేరు అని మనకేమో తక్కువ ఉన్నది?
ఏం పేరున్నది? ఏయ్
ఆకాశపరములు భోగ భాగ్యములు రాజ్యము ధనము రొక్కము కూడా ఉన్నది.
కాదు, తినేంత తిండి తిండి ఉన్నది, బహుమతులు ఉన్నాయి, రాజ్యం ఉన్నది, రకం ఉన్నది.
ఎందుకు పోతున్నావు నువ్వు? నేను పోతాంటున్నాను కదా. అవును.
ఉంటే ఏం ఫలమే?
ఏమి ఏం కావాలా నీకు ఇంకా?
అవును, ఏదైనా చేస్తేనే ఒక కీర్తి ఉండాలి మనకు.
అంత కూడా చాలదంటే.
ఆలోచన చేసుకొని ఒక భార్య నా మాట విని మర్యాదగా దీవెనిచ్చి పంపు.